ఉమ్మడి కుటుంబం. భార్య తప్పు చేస్తే భర్తని తప్పు బడతారు, భర్తకి చెడ్డ పేరు. అలాగే బిడ్డలు తప్పు చేస్తే తల్లిదండ్రులను, ఆడపిల్ల తప్పు చేస్తే తల్లిని, మగ పిల్లవాడు తప్పుచేస్తే తండ్రిని, శిష్యుడు తప్పుచేస్తే గురువును, ప్రజలు తప్పు చేస్తే రాజును నింద చేస్తారు. వాళ్ళ ఖాతాలో ఈ పాపాన్ని వేస్తారు. రాజు సరిగా పరిపాలించలేదని, గురువు శిష్యునికి మంచి బుద్ధులు నేర్పలేదని, తల్లిదండ్రులు పిల్లలకు మంచి బుద్ధులు చెప్పలేదని లోకం అంటుంది. ధర్మం కూడా అదే చెబుతుంది. బిడ్డలకు విద్యా బుద్ధులతో బాటు మంచి సంస్కారం ఇవ్వకపోతే ఆ పాపం ఎవరిది? మంచి నడవడిక ఇవ్వలేదు, కొడుకు కోడలను బాగా చూసుకోలేదు, భార్యను వదిలేసినాడు. తప్పు ఎవరిది? లోకం ఎవరిని అంటుంది? పిల్లలకు మంచి విషయాలు చెప్పాలా? పల్లేదా? పట్టించుకోవాలా? పల్లేదా? మనం మంచి నడవడిక నేర్పనందువలన, భార్య విలువ తెలియనందువలన కొడుకు కోడలను వదిలేసినాడు. తప్పు ఎవరిది? ఆ పాపం ఎవరిది? కొడుకు ఆవేశం అణుచుకోలేక తప్పు చేసి జైలుకు వెళ్ళాడు. ఆ తప్పు ఎవరిది? ఆ కొడుకును ఎప్పటికప్పుడు సరియైన శిక్షణలో పెంచకుండా వదిలివేసిన ఆ తల్లిదండ్రులది పాపం. గారాబం, మొండితనం, చెప్పిన మాట వినకుండా పోవడం. మన కంటి ముందే మన పిల్లవాడు పాడైపోయినాడు, చెడిపోయినాడు. తప్పు ఎవరిది? ఎంతమంది మగవాళ్లు తమ భార్యలను ఏడిపించుకొని తింటున్నారో తెలుసా? ఎంతమంది కూతుళ్ళు కోడళ్ళు అయి అత్తమామలను వేధిస్తున్నారో తెలుసా? ఇది మనం మన పిల్లలను సక్రమంగా పెంచకపోవడం వలనే కదా? కొంతమంది మిత్రులు చెబుతున్నారు, పిల్లలను తప్పు బట్టకూడదని, కొంత వయసు వచ్చిన తరువాత వాళ్ళ విషయాలలో పట్టించుకోకూడదని, వాళ్ళ దగ్గర నుంచి మనం ఏదీ ఆశించకూడదని, వాళ్ళ మీద ఆధారపడకూడదని, విడిగా ఉండాలని, దూరంగా ఉండాలని, అంటీ అంటనట్లు ఉండాలని. ఇది తప్పు. వాళ్ళ దైనందిక విషయాలలో మనం పట్టించుకోకూడదు గాని, వాళ్ళ తప్పు ఒప్పుల గురించి పట్టించుకోవాలి. మంచి చెడ్డలు గురించి చెప్పాలి. దాన ధర్మములను గురించి, పాప పుణ్యములను గురించి పదే పదే చెప్పాలి. మంచి నడవడికను, సంస్కారాన్ని నేర్పించాలి. మనం చెప్పక, వాళ్ళు తెలుసుకొనక తప్పు చేసి, పాపం చేసి శిక్ష అనుభవిస్తూ ఉంటే, నిజంగా ఆ శిక్ష ఎవరికి?
తండ్రిగా చూస్తూ ఉండగలవా? ఆ శిక్ష నీకు వేసినట్లు. పిల్లలు బాధపడుతూ ఉంటే అది చూసి ఏడవమని భగవంతుడు నీకు వేసిన శిక్ష అది. ఉదాహరణకు ధృతరాష్ట్రుడు దుర్యోధనుడికి చిన్నప్పటి నుంచి మంచి చెడు చెప్పలేదు, జోక్యం చేసుకోలేదు. చివరికి తన ముందే కొడుకు మరణించాడు. ఆ క్షోభ ఎవరికి? ద్రౌపది విషయంలో భీష్ముడు వారించకుండా, మిన్నకుండా చూస్తూ ఉండిపోయినాడు, శిక్ష అనుభవించినాడు. ఇదే విషయాన్ని శ్రీకృష్ణుడు భీష్మునికి చెబుతాడు. ధర్మం తప్పినట్లు అవుతుంది తండ్రిగా వారించకపోతే, చెప్పకపోతే. కొడుకు చేసిన పాపం తండ్రిగా నీవు అనుభవించాలి. కొడుకుకు మంచి చెడు చెప్పి, కొడుకు చేత ధర్మకార్యములు చేయించే బాధ్యత నీదే. పెళ్లి చేసేశాను నా బాధ్యత అయిపోయింది అనుకొంటే కుదరదు. మనవడు పుట్టేదాకా బాధ్యత ఉంది, చివరి వరకు కొడుకును తీర్చిదిద్దవలసిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉన్నది. తల్లిదండ్రులను చూడవలసిన బాధ్యత కొడుకు కోడలు మీద ఉన్నది. పిల్లల దగ్గరనే పెద్దలు ఉండి ఆ పుణ్యాన్ని పిల్లలకు కట్టబెట్టే బాధ్యత కూడా తల్లిదండ్రుల మీద ఉన్నది. మన పురాణాలలో ఇదే చెప్పబడి ఉన్నది. ఇదే శాస్త్ర వచనం. ఇది నా వచనం కాదు. శిష్యుడ్ని గురువు దండించకపోతే ఎలాగా? నాకెందుకులే అని ఊరకుండితే ఎలాగా? గురువులు వచ్చి నిలదీస్తే రాముల వారు పరిగెత్తినారు, శ్రీకృష్ణుడు పరుగెత్తినాడు. ఆఖరాకి భగవంతుడు భక్తుని నుంచి భక్తి కోరుకొంటున్నాడు, ఎక్సెప్ట్ చేస్తున్నాడు. భక్తుడు పూజ చేసి పుణ్యాన్ని అడుగుతున్నాడు, మోక్షాన్ని అడుగుతున్నాడు. ఎదుటి వారి నుంచి మనం ఏదీ ఆశించకూడదు అంటే ఎలాగా? అది ఇతరుల వద్ద సరే బాగుంటుంది. పిల్లల దగ్గర కుదరదు. పిల్లల దగ్గర మనం ఆశించాలి, అప్పుడే మన రుణం, వాళ్ళ రుణం తీరుతుంది. పిల్లల ప్రేమను ఆశించాలి, వాళ్ళు మనకు సేవ చేయాలి, మనల్ని బాగా చూడాలి, అది వాళ్ళ విధి. ఆ అవకాశం వాళ్లకు ఇవ్వకుండా నీవు నీ అంతట వేరుగా ఉంటే వాళ్లకు పుణ్యం ఎలా వస్తుంది? తల్లిదండ్రులకు సేవ చేసినాడు అనే పుణ్యం ఎలా వస్తుంది? చేయలేదు, చూడలేదు అనే పాపం వాళ్ళ ఖాతాలో పడుతుంది నీవలన. అన్యం పుణ్యం ఎరుగని భార్యను భర్త ఉత్త పుణ్యానికి వదిలేసి భరణం ఇస్తాను అంటే ఎలా సరపోతుంది?
ఎవరి లెక్కన వేయాలి ఈ పాపం? ప్రేమగా చూడాలా పల్లేదా? అనుబంధం ఎక్కడి నుంచి వస్తుంది? కొంత మంది తల్లిదండ్రులు కొడుకుకు మంచి చెప్పకుండా కోడలను తరిమేసి ఆనందిస్తున్నారు. తప్పు ఎవరి లెక్కలో వేయాలి? సంసారాన్ని చక్కదిద్దాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద లేదా? జోక్యం చేసుకోకూడదు అంటే ఎలాగా? ఆ అమ్మాయి బ్రతుకు ఏమి కావాలి? కొడుకును నాలుగు తన్ని పో పో పోయి కోడలను పిల్చుకొనిరా అనాలి. అలాంటి పనికిమాలిన తల్లిదండ్రులు లోకంలో ఉన్నారు. మనకెందులే తలదూర్చకూడదని. దయచేసి విదేశీ సంస్కృతిని ఇక్కడకు తీసుకొని రావద్దండి. మనది వసుధైక కుటుంబం, వారసత్వ కుటుంబం, ఉమ్మడి కుటుంబం. అమ్మా నాన్నలతో, తాతయ్య బామ్మలతో పెరిగే కుటుంబం, అత్త మామలతో ఆడుకొనే కుటుంబం, బంధువులతో, స్నేహితులతో, ప్రేమానురాగాలతో ఓలలాడే కుటుంబం మనది.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.